హలో అండి, మా ఊర్లో తిరునాళ్ళు చేశారు అనేసి అయితే మీ అందరికీ తెలుసు కదా. నేనైతే చాలా వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. అయితే ప్రతిదీ షార్ట్స్ రూపంలో తీసుకురావడం కన్నా ఇలా లాంగ్ వీడియో రూపంలో స్వామివారి కళ్యాణం మొత్తం చూపిద్దాము అనేసి వీలైనంత వరకు ఒక లాంగ్ వీడియో కూడా షూట్ చేశాను అనమాట. అయితే ఆ వీడియోని పోస్ట్ చేయడానికి నాకు అస్సలు కుదరలేదు, ఎందుకంటే మా విలేజ్లో సిగ్నల్స్ అస్సలు లేవన్నమాట. ఈ షార్ట్ వీడియోస్ అంటే జస్ట్ 1 మినిట్ లేకపోతే 1 మినిట్ లోపల ఉండే వీడియోస్ కాబట్టి మిద్దెపైకి వెళ్ళి అలా ఇలా తిరుగుతూ సిగ్నల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి అలా అలా అప్లోడ్ చేశాను. బట్ లాంగ్ వీడియో అలా కాదు కదా, మినిమం ఒక 5 మినిట్స్ అన్నా ఉంటుంది. సో అది అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది. అలాగే అస్సలు సిగ్నల్స్ లేవన్నమాట, కాల్స్ కూడా సరిగా రావట్లేదు. ఇంకా అందుకనేసి ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. మా ఊర్లో జరిగిన ఈ 5 రోజుల సీతారాముల తిరునాళ్ళు అయితే చాలా బాగా జరిగిందండి. ఎక్కడెక్కడి నుంచో బంధువులు వచ్చి ఇల్లులన్నీ సందడి సందడిగా కలకల్లాడుతూ చాలా బాగుందనమాట మా ఊరు. అయితే ఈ 5 రోజులు జరిగింది కదా, ఫస్ట్ ఒక 3 డేస్ తక్కువ మంది జనాలు వచ్చినా కూడా లాస్ట్ 2 డేస్ అయితే చాలా మంది అంటే చాలా మంది వచ్చారండి. అయితే వాళ్ళ ఆడపడుచులు అంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళని వేరొక ఊర్లో అత్తారిళ్ళకి ఇచ్చుంటారు కదా, వాళ్ళందరినీ పిలుచుకున్నారనమాట. చాలా బాగుంది అసలు. లాస్ట్ అంటే 5వ రోజు సీతారాముల కళ్యాణం జరిపించి ఇంక ఈ తిరునాళ్ళని అయితే ముగించారనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది సీతారాముల కళ్యాణమే అనమాట. ఇక్కడ పంతులు గారు మైక్లో అంతా చెప్తూ ఉన్నారు. అయితే కొంచెం నాయిసీగా ఉంది అనేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉన్నాను అనమాట. జనాలు అయితే చాలా మంది వచ్చారు, కూర్చోడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఒక గ్రిల్స్లో నుంచి మా హస్బెండ్ అయితే ఈ వీడియోని షూట్ చేశాడు నా కోసము. మనం ఏదైనా ఒక పని చేస్తున్నాము అని అంటే ఫస్ట్ మనకి మన ఇంట్లో వాళ్ళ సపోర్టు ఖచ్చితంగా ఉండాలి. నేను ఇలా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెడుతున్నాను అనేసి మా హస్బెండ్ ఇక్కడ తిరునాళ్ళు మొత్తం షూట్ చేశాడు అనమాట. తన వల్ల కాకపోయినా సరే ఏదన్నా చిన్న సందులో దూరైనా సరే వీడియోస్ మొత్తం షూట్ చేశాడు. బట్ నాకు అవి అప్లోడ్ చేయడానికే సిగ్నల్స్ ప్రాబ్లం అయ్యి సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నాను.
మా ఊర్లో సీతారాముల
కళ్యాణం ఎలా జరిగింది అనేసి మీ కళ్ళకు కట్టినట్టు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ కళ్యాణం జరిపించేందుకు పెట్టిన ఉత్సవ విగ్రహాల్ని నేను ఆల్రెడీ మీకు లాస్ట్ షార్ట్ వీడియోస్లో అయితే చూపించాను అనమాట. స్వామివారి విగ్రహాల్ని ఊరేగిస్తున్నారు కదా, ఆ వీడియోలో అయితే చూపించాను. విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో అసలు. స్వామివారు అయితే చాలా చక్కగా నవ్వుతున్నట్టు, అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు అసలు, చాలా బాగున్నారు. గుడి లోపల పక్క ప్లేస్ తక్కువ ఉండడం వల్ల కంకణాలు కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ దంపతులు మాత్రమే లోపల కూర్చున్నారండి. మిగిలిన వాళ్ళు అందరూ బయట కూర్చున్నారనమాట. పెద్ద టీవీస్ అయితే అరేంజ్ చేశారు. అందులో నుంచి అయితే మేము స్వామివారి కళ్యాణం మొత్తం చూసామన్నమాట. అయితే అందరికీ వీలు కాదు కదండి లోపలికి వెళ్ళి తోసుకొని నెట్టుకొని స్వామివారిని తృప్తిగా చూడలేం కాబట్టి మాకు ఇలా టీవీలు అరేంజ్ చేసి చాలా మంచి పని చేశారు. అందరం ప్రశాంతంగా పట్టలేసేసుకొని కింద కూర్చొని ప్రశాంతంగా స్వామివారి కళ్యాణం అయితే చూసామన్నమాట. చాలా సంతోషం అనిపించింది మంత్రాలు మొత్తం చదవడం పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి అలాగే అమ్మవారికి పూలమాలతో అయితే డ్యాన్సులు వేస్తూ వేశారండి.
ఇంకా పంతులు గారు
ఆ దృశ్యాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు, మీరు కూడా చూసి తరించేయండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనో ఆయతన.